Praise the lord, hallelujah. మన ప్రభు అయిన యేసుక్రీస్తు నామం పేరిట ఈ ఉదయకాల సమయంలో అందరికీ ప్రభు పేరిట శుభాభివందనాలు తెలియజేస్తున్నాం. ప్రతి ఉదయం యేసు ప్రభు వారు తన ప్రేమగల మాటలు మనతో మాట్లాడుతూ ఉంటే ఎంత ఆదరణ, ఎంత శాంతి, ఎంత సంతోషం. అవును కదా? కొంతమంది అంటారు, ఏం సంతోషంలేండి, మా కుటుంబం ఎప్పుడు కన్నీరు, బాధలు, వేదన, దుఃఖము, నిట్టూర్పు, ఎంత ప్రార్థన చేసినా ఎట్లానే ఉంటున్నామండి అని చెప్పేసి చాలామంది బాధపడుతూ ఉంటారు. ఏదో నిరాశ, నిస్పృహలుగా ఉంటూ ఉంటారు. నా ప్రియ దేవుని బిడ్డలారా, ఆత్మీయ జీవితంలో ప్రభుతో మన వ్యక్తిగత సహవాసాన్ని, సంబంధాన్ని మనం కలిగి ఉన్నప్పుడు దేవుడు తప్పకుండా మన జీవితంలో ఆయన కృపను విస్తరింపజేస్తాడు. ఎవరు ఎప్పుడు ఏడుస్తూ ఉండాలని, దుఃఖంతో ఉండాలని దేవుడు ఆయన ఎప్పుడు కోరుకోడు. ఎందుకంటే ఆయన ప్రేమగల దేవుడు. ఆయన శాంతిని, సమాధానాన్ని, సంతోషాన్ని మనకి ఇచ్చేటటువంటి దేవుడు ఆయన. ఒకవేళ ఆ సంతోషం మనం పోగొట్టుకుంటున్నాం, దేవుడిచ్చే శాంతి మనకు దొరకట్లా, దేవుడిచ్చే సమాధానం మనకు దొరకట్లా అని అంటే ఎక్కడో ఏదో లోపం మనలో జరుగుతూ ఉంది అని మనం ఖచ్చితంగా గుర్తించాలి, గమనించి తెలుసుకొని సరి చేసుకోవాలి. ఒకసారి యెరూషలేము మీద ఒక దేశపు రాజు వచ్చి దాడి చేసి యెరూషలేములో మందిరాన్ని అంతా పడగొట్టి, కొల్లగొట్టి, ప్రాకారాలన్నీ పడగొట్టి పాడు చేసి అగ్నితో కాల్చేశారు. చాలామంది యూదులు చెరగా పట్టబడ్డారు, బానిసలుగా వెళ్ళారు. అంతా కన్నీరు, దుఃఖం, వేదన. అలాంటి పరిస్థితుల్లో నెహెమ్యా ఒక చక్కని ఆత్మీయ భారం కలిగి, బాధ్యత కలిగి ఆయన కొంతమంది ప్రజలను పోగు చేసి ఏమంటాడంటే, మనము చాలా శ్రమలో ఉన్నాం, ప్రాకారాలు యెరూషలేము పాడైపోయి ఉంది, ప్రాకారాలు అగ్నితో కాల్చివేయబడ్డాయి. మన మీదకి నింద రాకుండా పడిపోయిన ప్రాకారాలను తిరిగి కడదాం రండి అని నెహెమ్యా 2వ అధ్యాయము 17వ వాక్యంలో ఈ మాట పలకటం మనం చూస్తున్నాం. శ్రమ వచ్చిందంట, అగ్నితో కాల్చివేయబడిందంట, ప్రాకారాలు పాడైపోతున్నాయి, పడిపోయి ఉన్నాయి. నింద రాకుండా తిరిగి మరలా కడదాం రండి అని అంటా ఉన్నారు. ఎందుకని నింద అనే మాటని నెహెమ్యా వాడుతున్నాడంటే, దేవుడు సర్వశక్తి సంపన్నుడు, ఇజ్రాయేలు పక్షాన యుద్ధం చేసే దేవుడు, ఇజ్రాయేలుల పక్షాన కార్యాలు చేసే దేవుడు. ఆ దేవుని గురించి చాలా గొప్పగా ప్రకటించబడింది, చెప్పబడింది. అప్పుడున్న దేశపు రాజులు సైతం కూడా విన్నారు. అలాంటి దేవుని చేతిలో ఈ ప్రజలు అగ్నితో కాల్చివేయబట్టమేంది, ప్రాకారాలు పడిపోవటమేంది, యెరూషలేము తగలబట్టమేంది, ఈ ప్రజలకు ఈ నింద అవమానాలు ఇట్లాంటివన్నీ ఎదురవటమేంది? వాళ్ళ దేవుడు వాళ్ళకి సహాయం చేయట్లేదా? వాళ్ళ దేవుడు వాళ్ళకి మేలు చేయట్లేదా? వాళ్ళకి అండ ఉండలేదా? వారితో సంచరించట్లేదా? ఎర్ర సముద్రాన్ని పాయలు చేశాడంట, యెరికో గోడలు కూల్చాడంట, యొర్దాను నది చీల్చాడంట. ఆ దేవుడు ఏమైపోయాడని చూసే లోకులందరూ కాకులై రకరకాలుగా మాట్లాడతారేమో, మన దేవుని గురించి మనం తక్కువ చేసిన వాళ్ళం అవుతామేమో, ఆ మాటలు మాట్లాడుతూ ఉంటే ఎలాంటి నింద మన మీదకు వస్తుందేమో. కాబట్టి త్వరగా మనందరం పడిపోయిన ప్రాకారాలను తిరిగి కడదాం. ఆమేన్, హల్లెలూయా. నా ప్రియ దేవుని బిడ్డ, పాడైపోయిన ప్రాకారాలు ఏమండి, కాల్చబడిన ప్రాకారాలు, నింద రావటానికి సిద్ధంగా ఉన్న జీవితాలు, ఆ పరిస్థితులు తెచ్చుకోకుండా తిరిగి మరలా కడదాం రండి అని అంటున్నారు. నీ ఆత్మీయ జీవితానికి ఏడుపుకు కారణం, దుఃఖానికి కారణం, శ్రమకు నిట్టూర్పుకు కారణం నేనంటాను, ఒకవేళ శత్రువు చేతిలో నువ్వు చిక్కబడి అగ్నిలాంటి శ్రమలలో శత్రు సాతాను నీ మీద దాడి చేసినప్పుడు ఆడి చేతిలో చిక్కబడి గెలవలేక ఓడిపోయి ఆత్మీయంగా దిగజారిపోయి నీ చుట్టూ వేయబడిన పరిశుద్ధాత్మ ప్రాకారాలు, వాక్యమనే ప్రాకారాలు, దేవుని కంచె అనే ప్రాకారం పడిపోవటాన్ని బట్టి, ప్రార్థన లేకపోవటాన్ని బట్టి, వాక్యము లేకపోవటాన్ని బట్టి, పరిశుద్ధత లేకపోవటాన్ని బట్టి ఒకవేళ సాతానుకు అడ్డుగా ఉన్న ఆ ప్రాకారాలు పడిపోయి నీ ఒంట్లోకి పాపమనే సైతాను, లోకమనే సైతాను నీ ఇంట్లోకి ఈ సైతానేమన్నా జరబడి నీకు దుఃఖాన్ని, నిందను, అవమానాన్ని తీసుకొని రావటానికి సిద్ధంగా ఉన్న కుటుంబం ఏమో ఒక్కసారి ఆలోచన చేసి ఈరోజు ఈ మాటలు వింటున్న నీవు తిరిగి మరలా ప్రాకారాలు కట్టబడాలి, తిరిగి మరలా కట్టబడాలి. అయ్యో ఎక్కువ కీడు రాకుండా, అయ్యో మొన్నటి వరకు ఈ అమ్మాయి బాగుంది, అయ్యో మొన్నటి వరకు ఈ అబ్బాయి బాగున్నాడే, ఆత్మీయంగా బాగున్నారే, బాగా ప్రార్థనకి వెళ్తున్నారే, మంచిగా ప్రార్థన చేసుకుంటున్నారే, సంతోషంగా ఉన్న కుటుంబమే, కుటుంబం అంతా పిల్లలతో కలిసి దేవుని మందిరానికి వెళ్తూ ఉంటారే, ఇప్పుడేమైపోయింది? వీళ్ళ దేవుడు ఏమైనా వీళ్ళకి సహాయం చేయటం లేదా? వీళ్ళు దేవుణ్ణి నమ్ముకున్నందుకు వీళ్ళ దేవుడు వీళ్ళకి ఏమైనా సహాయం చేయట్లేదా అనేటటువంటి నింద నీ మీద రాకముందే వెంటనే పడిపోయిన ప్రార్థన ప్రాకారాలు తిరిగి కట్టండి. పడిపోయిన వాక్యము తిరిగి మరలా ప్రారంభించండి. పరిశుద్ధత యేసు రక్తంలో కడగబడి పరిశుద్ధతలోకి రండి. మరలా కట్టుదాం రండి, నిలబడదాం, ధైర్యం తెచ్చుకుందాం, పురుగొలుపుకుందాం కుటుంబంలో ఒకరికొకరు. దేవుడు ఎప్పుడు నిన్న నేడు ఏకరీతిగా ఉన్న దేవుడు, ఆయన మనతో ఉన్న దేవుడు, ఆయన నిన్నెప్పుడు మర్చిపోయే దేవుడు కాదు. నువ్వు మరలా ప్రాకారాలు. ఇక్కడ నెహెమ్యా 2వ అధ్యాయంలో ఈ మాటని 4వ అధ్యాయంలో ఏమన్నాడంటే, రండి మన పక్షాన యుద్ధము దేవుడు చేస్తాడు. హల్లెలూయా. రండి మన పక్షాన దేవుడు యుద్ధం చేస్తాడు. నీ ఇంట్లో వాళ్ళందరిని పిలు, నీ బిడ్డలను పిలు, నీ భర్తను పిలు, నీ భార్యను పిలు. రండి మనం మరలా ప్రార్థన చేద్దాం, తిరిగి మరలా ప్రార్థనా ప్రాకారాన్ని కట్టుకుందాం. రండి వాక్యం చదువుదాం, రండి స్తుతి ఆరాధన చేద్దాం. పడిపోయిన చోటే ఉండగాకు, సాతాను తరమండి, తిరిగి మరలా ప్రారంభించండి ఆత్మీయ జీవితాన్ని.
దుఃఖం కొట్టువేయబడుతుంది, నింద కొట్టువేయబడుతుంది, శ్రమ కొట్టువేయబడుతుంది, కన్నీరు తొడవబడుతుంది. రండి, ప్రభు దగ్గరికి రండి, ప్రార్థించేద్దాం. సర్వకృపనేది యేసు ప్రభువా నీకు వందనాలు. ఈ మాటలు వింటున్న నీ బిడ్డలు కుటుంబ పరిస్థితులు ఎలా ఉన్నాయో ప్రభువా, సమస్త ఎరిగిన దేవుడు ఈ మాటలు విశ్వసించి ఏకీభిస్తున్న బిడ్డల జీవితాల్లో గొప్ప మార్పు కలగజేసి పడిపోయిన ప్రార్థన, ఆయన ఆత్మీయ జీవితం, వాక్యం లేని పరిస్థితులు తిరిగి మరలా కట్టుకొని ఆయన ప్రార్థన, ఆరాధన, స్తుతి, వాక్యం, మందిరానికి వెళ్ళడం ఇవన్నీ ప్రారంభించే కృప దయచేయండి. తద్వారా వారి దుఃఖాలు కొట్టివేసి, కన్నీరు తుడిచివేసి, సంతోష సమాధానాలు కలగజేసి మహిమ పొందమని యేసునామములో ప్రార్థిస్తున్నాం తండ్రి. ఆమెన్, ఆమెన్. Praise the Lord.